హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలము ఉద్యోగం చేసే వాళ్ళకి మాత్రమే, అంటే 35+ ఉండే వాళ్ళకి ముఖ్యంగా. సాధారణంగా ఆఫీస్లో పనిచేసేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే, బా మంచి జాబ్ కొట్టాలి అబ్బా, ఏంది ఈ జాబు అని మా పిచ్చి లేస్తుంది అనుకుంటాం. తీరా సాయంత్రం వస్తే ఇంట్రెస్ట్ రాదు. సో ఇంట్రెస్ట్ రావాలంటే చిన్న చిట్కా అండి. మనకు ఇట్లా బుక్స్ ఏమైతే ప్రిపేర్ అవుతున్నామో ఆ బుక్స్ అన్నీ ఇట్లా పెట్టుకోండి. ఇలా చూస్తే ఇలా ఉంటే కనుక కనీసం చదవాలనే ఇంట్రెస్ట్ అన్నా వస్తుంది. అంటే పొద్దునంతా పనిచేసి సారైపోయింటాము. సో ఇప్పుడు మనకు మనము రీఛార్జ్ చేసుకోవాలంటే ఈ బుక్కులు చూస్తే అయినా అప్పుడప్పుడు అరే ఇంత ఉన్నాయి చదవాలా అని అనిపిస్తుంది. సో ఇట్లా కూడా మీకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇంకొకటి, మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడే పెద్ద జాబ్ కొట్టాలనుకుంటాం, కానీ ఆ కోపాన్ని కసిని కూడా సాయంత్రం పూట కూడా తీసుకోవాలా. సో మీరు అడగచ్చు, మీరు ఇంత బాగా చెప్తారు, మీరు ఎందుకు జాబ్ కొట్టలేదు అని. శనిదేవుడు నెత్తిన డ్యాన్స్ చేస్తుంటాడు అనమాట. అది ఎప్పుడు భగవంతుడు మనకి అనుగ్రహం ఇస్తాడో చదువుకోమని, అప్పుడు మాత్రమే ఐడియాలు ఉంటాయి. అంతవరకు మనకి ఇట్లా ఎవరెన్ని చెప్పినా దయ్యం చెప్పినట్లే, వేదాలు చెప్పినట్లే ఉంటుంది, మంచి మాటలు చెప్పినా కానీ. సో కష్టపడి చదువుదాం. నవంబర్లోనే ఉంటుంది అంటారు చాలామంది ఎగ్జామ్. నేను కూడా పర్సనల్గా అనుకున్నా నవంబర్లోనే ఉండొచ్చు. గట్టిగా కొడదాం. నచ్చితే లైక్ చేయండి. ఇదే చిన్న చిట్కా, ఇలా బుక్స్ పెట్టుకోండి.